అందరికీ నమస్కారము. సూర్యశక్తిలో ఆరోగ్యం దాగి ఉందా అన్నది. ఆరోగ్యం సూర్యశక్తి వల్లనే చేకూరుతుంది. నిజమైన ఆరోగ్యం. ఈ ఆవులో సూర్యశక్తి దాగి ఉందంటే ఎర్రని ఆవు. ఎర్రని ఆవులో ఖచ్చితంగా దాగి ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మన శరీరంలో ఉన్న రక్తం అంతా ఎరుపుగానే ఉంటుంది. కాబట్టి ఎర్ర రక్త కణాల యొక్క మేలు కలిగిస్తేనే మనకు ఆరోగ్యం. ఉన్నదాన్ని ఎవరు పోగొట్టలేరు, లేని దాన్ని ఎవరు తీసుకురాలేరు. ఇది ఒక నానుడి. ఈ ఉన్న తీరును రక్షించేది సూర్యశక్తి మాత్రమే. సూర్యోదయ కిరణాల్లో ఉంటున్నది ఎరుపు రంగు అనేక వ్యాధులు నశింపజేస్తుందని అమెరికాలో ఇప్పుడిప్పుడే కనుక్కుంటున్నారు. అరుణ కిరణాలు ఎరుపులో ప్రకాశిస్తాయి. అదే గోవుపాలు అరుణ కిరణాల రంగులో ఉండేటువంటి ఎర్రని ఆవులో చాలా వరకు పోషకత్వాలు దాగి ఉంటాయి. నిరోధక శక్తి ఉంటుంది. అటు గోవులను చెంతనున్న ఆరోగ్యమే. కాబట్టి మరలా రక్త ప్రసరణకు బాగుంటుంది.